నమస్తే అండి. మీరందరూ అనుకుంటారు, అబ్బా సుకన్య మొక్కలకి ఏంటి, సుకన్య మొక్కలు చాలా బాగుంటాయి, పచ్చగా ఉంటాయి, కళకళలాడుతూ ఉంటాయి అనుకుంటారు కదండి. ఇదిగోండి, నేను కూడా ఇట్లాంటి గ్రబ్స్తో ఫేస్ చేస్తూ ఉంటాను. నేను వీటికి రెమెడీ చేసింది ఏంటంటే అండి, ఏమిటి అంటే వేపపిండి ఉంటుంది కదా, బాగా వేపపిండినండి చిక్కగా వాటర్లో కలిపి అయితే పోసేసానండి. పోసేసిన తర్వాత చూస్తున్నారు కదా, దాన్ని వాటికి తట్టుకోలేక ఎలాగో బయటకు వచ్చేసినాయో పైకి. ఇవి ఎందుకు వచ్చినాయో కూడా మనకి తెలియదండి. నేనైతే సాయిల్ ఎప్పుడు ఫ్రెష్గా వాడతాను, ఏదైనా వాడేసిన సాయిల్ అయినా ఎండబెడతాను, అలాగ వస్తూ ఉంటాయండి ఎప్పటికప్పుడు. అందుకనేనండి సాయిల్ని ఇలా గుల్ల చేసుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాం. అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం సూడోమోనాసు ట్రైకోడర్మా ఒకటి, వేపాకు అండి, వేపాకు కానీ వేపపిండి కానీ మీ మొక్క మొదట్లో వేసేసేయండి. అంతేనండి, ఇట్లాంటి గ్రబ్స్ నుంచి మనకైతే విముక్తి.